కొంతమంది నిజంగా కూడా దీన్ని వ్యతిరేకిస్తారు. ఎవరంటే వాడు క్రిస్టియన్స్గా మారుతాడు, ఎస్సీ అని దొంగ సర్టిఫికేట్ తీసుకుంటాడు, ఎమ్మెల్యే పోటీ చేస్తాడు, బీజేపీని తిడతాడు.
హ్మ్. ఓకే. అవును.
ఇక
హ్మ్.
అరే నీకు అంబేద్కర్ నుంచి రాజ్యాంగం ఉన్నదంటే అది మళ్ళీ మాట మన అంబేద్కర్ నుంచి మాట్లాడు, అంబేద్కర్ వ్యతిరేకం కదా అది. కాబట్టి ఈ విధంగా ఈ విధంగా అంబేద్కర్ పేరు చెప్పుకుని ఇంకా ఘోరాతి ఘోరంగా చెప్తారు. వీళ్ళందరూ చెప్తారు కదా అంబేద్కర్ని కూడా మేము మీరు వ్యతిరేకం చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అండి, కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ని ఏమన్నా గౌరవించరా? గౌరవిస్తే మీరు చూడండి
అంటే ఏంటి ఇప్పుడు మొత్తం అసలు రాహుల్ గాంధీ మొన్న ఎన్నికల ప్రచారంలో రాజ్యాంగం పట్టుకొని అంబేద్కర్ సిద్ధాంతాలేమో అని రాజ్యాంగం పట్టుకొని మొత్తం ప్రచారం చేసిండు కదా!
అన్నాడు కదా, అన్నాడు.
ఆ!
ఒకటి హిస్టరీ చదువురి, గాంధీ కానీ నెహ్రూ కానీ ఎన్ని చిత్ర హింసలు అంబేద్కర్ని పెట్టిన మీరు ఒకసారి అండి.
హ్మ్.
అంబేద్కరు రాజ్యాంగ రచనా సంఘ అధ్యక్షుడు కదా, రాజ్యాంగ సభలో రాజ్యాంగ సభలో రానియకుండా ఓడించారండి వీళ్ళు.
అవును.
అసలు రాజ్యాంగ సభలుగా పోనీయలే.
ఆహా!
రాజ్యాంగ సభ అంటే ఏంటంటే అటు ఎంపీలు లెక్క అటు ఎన్నుకుంటారు, స్వతంత్రం రాకముందు ఒక రాజ్యాంగ సభ అని చెప్పేసి ఈ ప్రొవిన్సెస్ నుంచి ఇక్కడి నుంచి ఎన్నుకుంటారు అంటది.
అవును.
ఎన్నుకుంటే ఆయన పోటీ చేస్తే నథింగ్ బట్ ఎంపీ అనుకోరాదు, అప్పుడు స్వతంత్రం రాలే మనకు అప్పుడు.
హుహు.
అయితే రాజ్యాంగ రచన రాజ్యానికి ఒక సభ ఎన్నుకుంటే రా అతన్ని ఓడించారు, రానియలే.
హుహు.
మరి మొదటి ఎంపీలు మొదటి మళ్ళీ రాజ్యాంగ సభ అయింది ఈయన, మళ్ళీ ఇప్పుడు బీజేపీ మజ్లిస్ సహకారంతో అప్పుడు కొంతమంది అప్పుడు బీజేపీ లేదనుకోండి, వాళ్ళ సహకారంతో ఈయన అయ్యిండు, రాజ్యాంగ సభ పోయిండు, రాసిండు, ఇది అయిపోయింది.
ఓకే.
తర్వాత మళ్ళీ ఎంపీగా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు వస్తాయి కదా, దాంట్లో కూడా ఓడించారు ఈయనని, కాంగ్రెస్ ఓడించింది బాంబేలో.
అవునా?
మీరు చూడండి, ఇస్తే చూడండి, ఏ యువకులే మీరు చూడండి. అది అంటే రాజ్యాంగ సభకు రానియలే. అంతకుముందు అవమానపరిచిండు, సొంత రాకముందు కూడా అంబేద్కర్ని అవమానపరిచినట్టు.
ఓకే.
ఏది ప్రత్యేక నియోజకవర్గాలు దళితులు కావాలని చెప్పేసి. ఇప్పుడు మింటో మార్లే సంస్కరణలో పంతొమ్మిది వందల పదమూడులో పంతొమ్మిది వందల తొమ్మిదిలో అనుకుంటా బహుశా మింటో మార్లే సంస్కరణలు అప్పుడు ముస్లిం లీగ్ అప్పుడు ఏర్పడింది పంతొమ్మిది వందల ఆరులో.
హ్మ్. ఓకే.
అప్పుడు బెంగాల్ విభజన జరిగింది, ఏకీకరణ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు లాల్ బాల్ కలిస్తే మళ్ళీ ఏకీకరణ జరిగింది. అప్పుడు ముస్లిం లీగు మాకు ప్రత్యేక రిజర్వ్ కావాలంటే బ్రిటిష్ వారు ఇచ్చింది. అరే ముస్లిం ప్రత్యేక రిజర్వేషన్ ఇస్తారు, ఈ దేశాన్ని దోసుకురు వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు గజని గోరి ఖిల్జీ గుళ్ళు గోపురాలు కూలగొట్టరు, ఆడవాళ్ళు ఎత్తుకపోయారు, అరే దేశాన్ని విడగొట్టరు, ఇరాన్గా విడగొట్టరు వాళ్ళకి ఇస్తారు, బర్మాగా విడగొట్టరు వాళ్ళకి ఇస్తారు, మీరు మా దళితులు మాకెందుకు ఇస్తారు, మేము నిర్మాతలం కదా, చరిత్ర చరిత్ర నిర్మాతలం కదా, సమాజ నిర్మాతలం కదా, సమాజం అట్టడుగు ఉన్న మేము వర్గాల మా శ్రమని ఉత్పత్తుల సేవలు మేము అందిస్తాం, మాకెందుకు ఇస్తావా అని చెప్పి గాంధీ యుద్ధం అని చెప్పాడు.
హ్మ్. అంతే కదా!
అట్లా చేస్తూ పట్టుకున్నాడు.
హుహు.
మళ్ళీ ఆయన ఆయన సాధించుకున్నాడు. అంటే దళితులకు కూడా నియోజకవర్గాలు సాధించుకున్నాడు.
ఓకే.
అప్పటి నుంచి గొడవ ఆయనకి, అప్పటి నుంచి అరే వీళ్ళకి ఎక్కడి నుంచి గొడవ నాకు అర్థం కావట్లేని.
ఓకే.
సుభాష్ చంద్రబోస్ పడతా వీళ్ళకు?
ఆ! <chuckles> పడదు.
పడదు. చంద్రశేఖర్ ఆజాద్ పడదా? పడదు. నెహ్రూ కలిసి పది నిమిషాలుగా చంపించారు. వీర సావర్కర్ పడదా? విఠల్భాయ్ పటేల్ ఉంటారు, సర్దార్ ఇలా పడదా? శాస్త్రి పడదా? శాస్త్రి చచ్చిపోయినారు, అది కూడా మినిస్ట్రీ కదా. కాంగ్రెస్ లీడర్స్ ఎవరు పడతారు చెప్పు అంటే వీళ్ళకి పడేది ఏంటంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీకి బాబర్ పడతారు. అరే బాబర్ టోమ్ దగ్గర పోయి వాళ్ళందరూ పోయి వాళ్ళందరూ పోయి ఆడ నవాజ్ చేస్తారు ఇప్పుడు. కానీ రామజన్మ వద్దంటారు.
హుహు.
మీరు గూగుల్లో కొట్టండి ఎన్నిసార్లు బాబర్ టోంబుకు పోయి నెహ్రూ ఫ్యామిలీ దర్శించుకుని వచ్చారు, నవాబు చేసారు కొడతారు అంతే కదా.
హ్మ్. ఆ! మొన్న కూడా కామెంట్ చేసింది కదా కాంగ్రెస్, కుంభమేళాకి వెళ్తే ఏం పుణ్యం వస్తుంది అనేటువంటి కామెంట్.
అలా అని అంటారు అంతే కదా. కుంభమేళం పోతే ఏం పుణ్యం వస్తుందో ఏందో భారతీయ ఆమె భారతీయ అయితే కదా, ఆమె భారతీయురాలు అయితే తెలుస్తుంది. ఆ భారతీయత లేనే లేదు. ఈ కాంగ్రెస్ వేరు, ఈ కాంగ్రెస్ వేరండి. మీరు అనుకుంటే కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ అనుకున్నాం మనం, వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ కాదు, విఠలభాయ్ పటేల్ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ కాదేమో, తగిలించుకున్న కాంగ్రెస్ చేయి గుర్తుంది. ఆ కాంగ్రెస్ మీరు తెలుసు కదా, కాడెడ్ల గుర్తు మీరు చూడండి, స్వతంత్రం వచ్చిన తర్వాత కాడెడ్ల గుర్తు అంటే భారతీయ సంప్రదాయానికి అనుకూలంగా ఉంటుంది.
అవునవును అవును,
ఎడ్లు ఇది వ్యవసాయం అంతే కదా, నాగలి గ్రామీణ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దాన్ని తీసి పక్క పెట్టి ఇది పెట్టిందామా, ఇది ఇది ఏందనుకున్నా తెలుసా మీకు?
హస్తం
ఇది మీకు ఈ చేయి గుర్తు మీకు అర్థం తెలుసా మీకు? ఎవరు తెలియదు. ఒకసారి చూడండి చేయి గుర్తుందో ఖురాన్లో అని. ఇది కాఫీర్లపై విజయయాత్ర, కాఫీర్లపై విజయయాత్ర. కాఫీర్లు అంటే విగ్రహాన్ని పూజిస్తారు, వాళ్ళని వీళ్ళని దేవుని అంటారు, వాళ్ళ మీద విజయయాత్ర అంటే ఇది విజయయాత్ర.
తెలుసు.
మీరు చూడండి, మీకు ఇప్పుడే ఫోర్ ఫోర్ దీన్ని చూపిస్తాను. ఓల్డ్ సిటీలో దాంట్లో మొత్తం ఇది ఉంటుంది అన్నట్టు చేయి గుర్తు అంటే పార్టీ కాదు అది, మీ పీరులు ఉంటాయి కదా వాటి మీద ఇది గుర్తుంటుంది అన్నట్టు.
అవును తెలుసు. అవునవును.
అంటే ఇది ఏంటంటే ఈ భారతదేశం మీద గజనీ గోరెలు దాడులు చేశారు కదా, మేము కూడా అట్లా చేస్తాం, వాళ్ళ గుర్తు ఇది. ఖురాన్లో ఉండి ముస్లింలు గుర్తు మనం ఇదిగా గుర్తుంది విజయం, వాళ్ళ గుర్తు ఇది అంటది. కాఫీర్ల మీద విజయయాత్ర చేస్తారు. అది పెట్టుకుందంట, ఆయన తీసిందంట భారతీయ వచ్చి అది తగిలించుకున్న పేరు అంటే అన్ని తగిలించుకున్న పేర్లే కదా వీళ్ళే.
ఓకే ఓకే
గాంధీ తగిలించుకున్నారు, గాంధీ గానే కాదు, నెహ్రూ తగిలించుకున్నారు.
అవును.
నెహ్రూ పేరు ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నెహ్రూ ఉంది, నెహ్రూ అని పెట్టుకోరు కదా, మరి వాళ్ళ ఇంటి పేర్లు ఉండరు కదా నెహ్రూ పేరు మీద. మీ ఇంటి పేరు ఏం పేరు విజయ్ గారు?
సెట్లేం.
సత్య సెప్టెంబర్లో వందల కుటుంబం ఉంటాయి కదా, వేల కుటుంబం ఉంటాయి కదా, మరి నెహ్రూ కుటుంబం ఉండాలన్నా వద్దా? ఒకటే కుటుంబం ఉంటుంది, దొంగ కుటుంబం, అవునా కాదా?
అంతే కదా.
ఎందుకంటే మార్చుకున్నట్టు. ఎందుకంటే అప్పుడు గాజుద్దీన్ గాజీ ఢిల్లీలో ఆయన పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో అప్పుడు బహదూర్ షా టూ చివరి మొఘల్ చక్రవర్తి పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళ వారసుడుగా ఈయన ఢిల్లీ కొత్వాల్ అంటే ఢిల్లీ ఏమంటారు సిపి కమిషనర్ పోలీస్ అంటారు అంటే గాజుద్దీన్ గాజీ కొడుకు ఈయన.
ఓకే.
మీరు చూడండి గూగుల్లో కొట్టండి, who is father of the మో మోయిన్ ఖాన్.
ఆహా.
మోయిన్ ఖాన్ అంటే ఈయన పేరేం పేరు, నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ.
ఓకే.
కొడితే మొత్తం ఆయన మొత్తం అదే వస్తుంది అంట, ఆయన గాజీ అంట అట్లా అంట.
మోతీలాల్ నెహ్రూ. ఆహా.
అంటే వాళ్ళ వంశం అది అది తగిలించుకుంది. అది గాజీ గాజీపై ఫిరోజ్ ఖాన్ అయిపోయాడు, ఖాన్పై గాంధీ, గాంధీపై నెహ్రూ, అది గాంధీపై అన్ని తగిలించుకోడే.
అడే పక్క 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 హిందూ అని చెప్పుకుంటారు మరి ఇప్పుడు.
అది చెప్తారు, తెలియదు రాదు. ఇప్పుడు ఇందిరాగాంధీ రాహుల్ గాంధీ వాళ్ళు హిందువులు అవుతారా? ఇప్పుడు గాజుద్దీన్ గాజీ కొడుకులు ఏమవుతారు? ఓకే, షేక్ అబ్దుల్లాకి సంబంధం చెప్పండి. షేక్ అబ్దుల్లాకు వీళ్ళకి సంబంధం, ఎవరికి సంబంధం ఏంది? సొంత కజిన్సే కదా. అట్లా ఇవన్నీ దొంగ అంటే దొంగ, ఇవన్నీ దొంగ పేరు మార్చుకొని అట్లా రాట. అంటే వాళ్ళు ఇది గాంధీ కుటుంబం అంటే రాజకీయం కోసము, ఆధిపత్యం కోసము.
రాజకీయం కోసం.
ఇట్లా దేశం వచ్చిన తర్వాత ముగ్గురు ముల్లాలు, ముగ్గురు చుట్టాలు, షేక్ అబ్దుల్లా, నెహ్రూ, తర్వాత ఈయన మహమ్మద్ అలీ జిన్నా, ఈ ముగ్గురు ముల్లాలు కలిసి దేశాన్ని మూడు ముక్కలుగా చేశారు.
ఓకే.
ముగ్గురు ముల్లాలే ఈ మూడు ముక్కలుగా, ఇటు బంగ్లాదేశ్, అటు పాకిస్తాను, ఇటు ఇండియా. ఒక్కో దేశం ఒక్కొక్క ముల్లా, వాళ్ళ కుటుంబం పరిపాలించింది. ఇక చిన్నగా ఈ ముల్లాలు చేయిందంటే ఇందిరాగాంధీ వచ్చేవరకు మొత్తం దీని రాజ్యాంగాన్ని మార్చింది, నలభై రెండు రాజ్యాంగం ప్రకారం ఆరు ఆర్టికల్స్ మార్చింది.
ఆర్టికల్స్ మార్చింది.
దేన్ని గౌరవించరు, దేన్ని గౌరవించరు మీరు చూడు. అరే అంబేద్కర్ ఏమని చెప్పాడంటే, క్లియర్ చెప్పండి, అరే నువ్వు మతపరంగా విడిపోతున్నప్పుడు వాళ్ళంతా వెళ్ళిపోవాలి, వాళ్ళంతా వెళ్ళిపోవాలి. రేపు ఇక్కడ రేపు మళ్ళీ గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ పంచాలు చేసుకుంటారు, జనాభా పెంచుకుంటారు.
హ్మ్.
దానికి అంటే ఎవరు చెప్పలే, ఏ ఉండని వాళ్ళకి అన్ని వాళ్ళకి అన్ని. ఇందిరాగాంధీ అయితే అసలే ముస్లిం పర్సనల్ పెట్టి నువ్వు ఎంతమందిని పెళ్లి చేసుకోవచ్చు, ఎంతమంది కావచ్చు, మద్రాసులో పెట్టుకొని ప్రత్యేకంగా మీరు ఆ మైండ్ ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ భారత ఏముండదు అటువంటి స్కూల్స్ మీరు పెట్టుకోవచ్చు అని.
ఓకే.
ఆమె నలభై రెండు రాజ్యాంగ సభలో సెక్యులరిజం పదం పెట్టింది. నెహ్రూ అంబేద్కర్ వద్దని చెప్పాడు, సెక్యులరిజం పెట్టొద్దమ్మా బాగుండదు, భారతదేశం India itself or Hindu itself Indians మొత్తం వాళ్ళు సెక్యులరిస్టులు కాబట్టే పర్షియన్లు, ఆఫ్ఘన్లు, టర్కీలు అందరూ వచ్చి భారతదేశంలో బతికిరు.
అవునవును.
వందల సంవత్సరాల నుంచి మనకు ఇజ్రాయిల్ బతికిరు, యూదులు కూడా వచ్చి బతికిరు. ఇంతమంది నిలయం. ఇంకోటి ఎన్ని మతాలకి పుట్టినలు కదా, ఎన్ని మతాలను ఆదరించింది కదా, దీనికి సెక్యులరిజం మీరు ఎందుకు పెడతారు సత్యాగ్రహం?
హ్మ్.
నేను పెట్టనని చెప్పి ఒప్పుకోలే.
హ్మ్.
అని చచ్చిపోయిన తర్వాత దొంగ దొంగ సాటుగా వీళ్ళు సెక్యులరిజం పెట్టారు. తర్వాత ఇది పెట్టారు, ఏది సోషలిజం పెట్టారు.
ఓకే.
ఇట్లా ఈ విధంగా అంబేద్కర్ ఈ సోషలిజానికి కమ్యూనిస్టులకు వ్యతిరేకమే, అంబేద్కర్ కమ్యూనిస్టులకు వ్యతిరేకమే, ఎంఐఎంకి వ్యతిరేకమే, కాంగ్రెస్కి వ్యతిరేకమే, సేమ్ కాంగ్రెస్కి వ్యతిరేకమే అంతే కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి వీళ్ళు వీళ్ళే మళ్ళీ అంబేద్కర్ పేరు పెట్టుకుని వీళ్ళే అంబేద్కర్ పెట్టుకుని బీజేపీ టార్గెట్ చేస్తారు.
హ్మ్.
అరే మీకు దమ్ముంటే ఎందుకు వేయలేదు అంబేద్కర్కి, మీరు ఎందుకు భారతరత్న వేయలే ఇచ్చారా? ఎవరికో పనికిరానిలో పెట్టారు.
ఇవ్వలేదు కదా!
మరి అంబేద్కర్ పేరు అంబేద్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టినావా? రాజీవ్ ఇందిరా ఎయిర్పోర్టు, బొమ్మ ఎయిర్పోర్టు, వందలు ఉన్నాయి, వందలు వందలు ఉన్నాయి పేర్లు.
ఎంతసేపటికి వాళ్ళ కుటుంబంలో నుంచే. ఇందిరాగాంధీ.
ఇప్పుడు ఎయిర్పోర్ట్ల పేర్లు, బిల్డింగ్ పేర్లు, గవర్నమెంట్ ఆఫీసుల పేర్లు, వందల వేలు వాళ్ళనిగా.
అవును.
అంటే ఏంటంటే ఈ కుటుంబానికి, ఈ నెహ్రూ కుటుంబానికి, నేను కాంగ్రెస్ అనలే, అప్పుడు కాంగ్రెస్లో వేరు, కాంగ్రెస్లో కూడా చాలామంది ఉండరు, చాలామంది ఇప్పుడు పివి నరసింహ కాంటే, వల్లభాయ్ పటేల్ కంటే, విఠలభాయ్ పటేల్ చాలామంది ఉన్నారు.
అవునవును.
ఆ కాంగ్రెస్ కాదు, ఈమె కాంగ్రెస్ అంటాం.
అవునవును.
ఎవరు కాంగ్రెస్? ఈ కుటుంబ కాంగ్రెస్ ఇది, ఈ ఆ కాంగ్రెస్ కాదు, ఇందిరాగాంధీ కాంగ్రెస్ ఇది, I Congress, I Congress ఇది, I Congress.
హ్మ్. okay.
ఈ కాంగ్రెస్ తిడుతున్నాం మనం. ఆ కాంగ్రెస్ చాలామంది ఉన్నారు. అయితే ఏంటంటే చాలామందిని వీళ్ళు ద్రోహం చేసినట్టు. అందుకని కమ్యూనిస్టులకు కాంగ్రెస్ వాళ్ళకు వీళ్ళందరూ శత్రువులు.
హుహు.
ఎవరు? సావర్కర్ శత్రువే, వల్లభాయ్ పటేల్ శత్రువే, విఠలభాయ్ పటేల్ శత్రువే, శివాజీ శత్రువే,
హ్మ్. మొన్నటి పీవీ కూడా శత్రువు అయిపోయిండు కదా!
పివి కూడా శత్రువే అండి.
హ్మ్.
తర్వాత వాళ్ళ దాంట్లో పివి కూడా శత్రువే, వాళ్ళ దాంట్లో వల్లభాయ్ పటేల్ కూడా శత్రువు వాళ్ళకు, ఎందుకంటే భారతదేశం అనుకూలంగా ఉంది కాబట్టి.
ఓకే.
అట్లా అంటే సుభాష్ చంద్రబోస్, వీరసింహ వీళ్ళందరూ శత్రువులే, కమ్యూనిస్టుల శత్రువులే, కాంగ్రెస్లో శత్రువులు వీళ్ళు. అసలైన ఉద్యమకారులు వీళ్ళు, అసలైన స్వతంత్ర దేశాలు వీళ్ళు. వీళ్ళని పక్కన పెట్టి ఇప్పుడు కేసీఆర్ చూడండి, కేసీఆర్ అసలైన తెలంగాణ తెచ్చింది కేశవరావు జాదవ్, కొండా లక్ష్మణ్ బాపూజీ. అప్పుడు తొలితరం మలితరం ఎంతోమంది చచ్చిపోతూ వచ్చారు కదా, వాళ్ళ పేర్లు కేసీఆర్ ఉంచండి తెస్తాను రా.
హ్మ్.
మేము మొత్తం మీద తెచ్చి ఉంటాను. ఇప్పుడు జయశంకర్ వాళ్ళు వచ్చింది, కొండా లక్ష్మణ్ బాపూజీ, అంతా బీసీ కమ్యూనిటీ వాళ్ళు, ఎంతోమంది ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు పాటలు పాడారు వాళ్ళు. ఈయనకు ఆట లేదు కేసీఆర్, ఒక పాట లేదు, ఒక త్యాగం లేదు, సావులు లేదు, కానీ సర్వ భోగాలు అనుభవిస్తుండు. ఇప్పుడు పెద్ద రోగి అయిపోయిండు.
హ్మ్.
ఎక్కువ భోగం చేసిన తర్వాత రోగి అంటే రోగి అంటే శారీరకంగా రోగి, సమాజాన్ని కూడా వాడు రోగి అని ముద్రేసినట్టు అది.
ఓకే.
అట్లా అంటే సేమ్ ఈ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ సిమిలారిటీస్ బాగుంటాయి. కేసీఆర్ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ బాగా సినిమా వాళ్ళు అంటారంట అది.
<chuckles>
కాబట్టి అంటే బీజేపీని విమర్శించే వాళ్ళకు నైతిక శరీరం లేదు. అరే అంటారు అదే ఇప్పుడు వీళ్ళంతా అంటారు కదా, ఇప్పుడు క్రిస్టియన్స్గా మారి కొంతమంది కమ్యూనిస్టు, కొంతమంది క్రిస్టియన్స్గా మారి ఎస్సీలు పేరు చేసి అంటారు, ఒకటే తిడతా ఉంటారు బీజేపీని.
హ్మ్.
అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్తున్నారు నాయన, అంబేద్కర్ పెట్టుకుంటే అంబేద్కర్ ఇట్లా అన్యాయం జరిగింది ఎందుకు అనలేవు?
హ్మ్.
మరి కాంగ్రెస్ ఎందుకు తిట్టలేవు? అంబేద్కర్కి ఎందుకు వేయలేదు నువ్వు ఇన్ని రోజులు, భారతం ఎందుకు వేయలేదు, అంబేద్కర్ ఇంత ద్రోహం చేస్తారు అని కాంగ్రెస్ క్వశ్చన్ చేయరు.
హ్మ్.
అంతే కదా, క్వశ్చన్ చేయాలి కదా. మరి ఈ దళితులు చేయాలి కదా, అంబేద్కర్ పేరు చెప్పుకుంటే చేయాలి కదా, వాళ్ళు చేయరు.
అంతే కదా! అంతే కదా!
ఓకే, మరి అంబేద్కర్ చెప్పి పేరు చెప్పుకుని వీళ్ళు ఉంటారు అంటారు కదా, అంబేద్కర్ పేరు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గౌరవించాలా వద్దా?
హ్మ్. హ్మ్.
గౌరవించాలి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ఉంది. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారము హిందూ అంటే ఎవరు?
హ్మ్.
ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారం హిందూ అంటే బౌద్ధ, సిక్కు, జైన, ఈ భారతదేశంలో పుట్టిన మతాలు హిందూ అని మొత్తం పెట్టిండు ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారం.
ఓకే. ఓకే.
అయినప్పుడు మరి ఇక్కడ వీడు హిందూ అని ఒప్పుకోవాలి కదా, హిందూగా అంటాడు, మళ్ళీ మళ్ళీ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకుంటాడు. అంబేద్కర్ ఇప్పుడు ఆర్టికల్ పెట్టుకుని అంబేద్కర్ హిందూ అని ఒప్పుకున్నట్టు కదా, బౌద్ధం అంటే అంబేద్కర్ బౌద్ధం కదా, హిందూ అని ఒప్పుకున్నట్టే కదా ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారం.
హ్మ్.
ఇంకోటి అంబేద్కర్ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఇచ్చిన మూడు వందల త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉంది.
హ్మ్.
త్రీ సెవెంటీ ఆర్టికల్ గురించి చెప్పమని చెప్పి వీళ్ళని. అసలు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏంటిది, మరి కాశ్మీర్లో ఏమించారు, ప్రత్యేక జెండా, ప్రత్యేక రాజ్యాంగం, మనం పోయి అక్కడ ఉండొచ్చాడా, రకరకాలుగా ఉంది అనేది దాని గురించి చెప్పమని చెప్పారు. మరి దాని గురించి ఎందుకు చెప్తలేరు?
ఓకే.
ఇంకోటి అంబేద్కర్ నలభై నాలుగో ఒక ఆర్టికల్ ఉంది రా ఆదేశ సూత్రాల్లో, దాన్ని కామన్ సివిల్ కోడ్ పెట్టమని చెప్తున్నారు.
హ్మ్.
కామన్ సివిల్ పెట్టాలా వద్దా?
మొన్న ఉత్తరాఖండ్‌లో అమలు చేసారులెండి ఎట్టకేలకి.
నువ్వు అమలు చేశారు కదా కామన్ సివిల్ కోడ్, అందరికీ ఒకటే, మ్యారేజ్ వాళ్ళైతుంది, విద్య ఉండాలి కదా, అంతే బిడ్డ అన్నీ ఉండాలి కదా.
అవును. విడాకులకు సంబంధించి ఆస్తి హక్క
అంటే నీ బిడ్డము అంటే ఒక ముస్లిం బిడ్డము పదహారేళ్ళకే పెళ్లి చేసుకొని ముప్పై ఏళ్ళ వరకు ముప్పై మంది కనొచ్చు, అంతే కనొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆ సిద్ధాంతపరం హిందువులు ఇరవై ఒకటి ఏళ్ళు చేసుకుని ఇద్దరినే కావాలి, క్రిస్టియన్స్ ఇరవై ఆరు ఏళ్ళకి పెళ్లి చేసుకుని కూడా పెళ్లి కూడా చేసుకోవడం అవసరం లేదు. అంటే ఎవరు పట్ట ఎవరు తగ్గట్టు వాళ్ళకు ఇస్తే ఏం కావాలి దేశం?
అంతే కదా!
వాడు ముప్పై మందిని కానీ సామాన్య అయిపోతున్నారు కదా.
ఇక సమానత్వం ఎప్పుడొస్తుంది ఇట్లా?
మరి కామన్ సివిల్ కోడ్ అంబేద్కర్ అంటే దానికి ఇంకో సపోర్ట్ చేయరు మీరు, దానికి ఎందుకు వ్యతిరేకిస్తారు?
హ్మ్.
ఇట్లా ఇన్బ్యాలెన్స్ ఏర్పడుతుంది కదా సమాజంలో, మతాల మధ్యన కులాల మధ్యన ఇన్బ్యాలెన్స్, ఒక ఈర్ష్యల అవసరం పెరుగుతూ ఉంటాయి కదా.
అవును.
అరే వీడు ఒకటే కొడుకు ఎందుకు ఉంటే వాడు ముప్పై మంది కొనుక్కొని యాభై మంది వచ్చి మొత్తం అయిపోయి మళ్ళీ బంగ్లాదేశ్ పాకిస్తాన్లో మత కలహాలు జరుగుతలేవా?
యెస్.
ఎప్పటికైనా ఇంకోటి అంబేద్కర్ ఏం చెప్పాడంటే, ఆయన చాలామంది మతం మారమని చెప్పారు, క్రిస్టియన్స్గా ముస్లిమ్స్గా.
హ్మ్.
ఆయన ఒకటే చెప్పిండు, మతం మారితే జాతీయత కోల్పోతాము, కాబట్టి భారతీయ మతాలే మనము పోవాలని చెప్పేసి ఫస్ట్ గురునానక్ స్థాపించిన ఆ మతాన్ని పోయిండు.
ఉండాలి. అవును.
దాంట్లో కొంచెం హింస ఉంది, నచ్చ దీనికి వచ్చిందంటది బౌద్ధుడు.
బౌద్ధానికి.
అసలు దాన్ని మారితే మొత్తం ఇప్పుడు అనిల్ అంబానీ కాదు ఎంతో అయిపోయాను, దాన్ని మొత్తం త్యాగం చేయాలి అది. అంటే ఒకటి నువ్వు they Pakistan విధాన బుక్లు చదువు మొత్తం చెప్తాడు ఆయన, అసలు ఎందుకు ఈ దేశంలో ఇట్లా ఎందుకు ఆఫ్ఘన్లు పార్షియన్లు ఇవి ఎందుకు దాడి చేసారు, ఏమైంది మనం ఎట్లు అని చెప్తాడు ఆయన.
హ్మ్. ఓకే.
కాబట్టి మతపరంగా విడిపోయిన ఆయన చెప్పిన ప్రభు అది చెప్పాడు. తర్వాత అంబేద్కర్ గోవు అని చెప్పిన నలభై ఎనిమిది ఆర్టికల్ ఆదే సూత్రాల గోవు అనేది అంటే భారతదేశానికి ఒక భూ భూ సారాన్ని అవుతుంది, ఒక మెడిసిన్ వాల్యూ అవుతుంది, తర్వాత దాని ఆవుదూడని ఇచ్చేది, మొత్తం వ్యవసాయానికి ఆధారం ఇది భూ గోవు అనేది.
హ్మ్. హ్మ్.
దాని పవిత్రత కూడా ఉంది, చాలా ఉంది దాని పవిత్రత. దాన్ని చంపొద్దు అని చెప్పేసి అదే సూత్రం ఉంది. మరి నేను గోవును చంపుతాను తింటావని మళ్ళీ అంటాడు.
హ్మ్.
గోవుని అసలు గోవుని జాతీయ జంతువు కూడా ప్రకటించాలని చెప్పిన ఆయన ఆర్టికల్లో పెట్టింది కదా ఆయన.
ఓహ్! ఓకే.
ఆర్టికల్ చెప్తే వీళ్ళంతా వ్యతిరేకించారు కొంతమంది. అట్లా అట్లా ఏంటంటే వీళ్ళంతా చెప్తారు కదా. తర్వాత ఇంకొకటి ఆయనకున్న ఆర్టికల్ ఏంది, మన అత్యవసర పరిస్థితి ఇచ్చే ఆర్టికల్ ఏంది, త్రీ సిక్స్టీ ఆర్టికల్, మూడు వందల అరవై ఆర్టికల్.
అవును. అవును.
ఎన్నిసార్లు కాంగ్రెస్ పెట్టింది చెప్పండి దొంగసాటుగా, అది ఒప్పుకోరు అది. కాబట్టి ఏంటంటే అంబేద్కర్ని అడ్డు పెట్టుకొని బీజేపీని భారతీయ జనతా పార్టీని విమర్శించాకు వీళ్ళకు లేదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతం, అది కింది స్థాయిల అభివృద్ధి. అంబేద్కర్ ప్రసాదించిన అంత్యోదయ సిద్ధాంతం అది. అప్పుడు దీనదయాళ ఉపాధ్యాయ అంబేద్కర్ కలిసి కలిసి దీన్ని ప్రబోధించరు.
ఓకే.
ఆయన రికమెండ్ చేస్తేనే, అంబేద్కర్ రికమెండ్ చేస్తేనే కింది స్థాయి అభివృద్ధే దేశ అభివృద్ధి అని చెప్తారు అన్నట్టు. కింది స్థాయి అభివృద్ధి దేశ అభివృద్ధి అని చెప్పి దీన్ దయాల్జీ అంటే అంటది, దీన్ దయాల్జీ అంటాడు.
హుహు.
అందరూ upliftment of downtrodden, awakening of masses must be come at first, then only there can be any real good for the nation చెప్పి వివేకానందుడు దీన్ దయాళ్ చెప్తే వీరందరూ ఒకటైపోయి అంత్యోదయం ప్రపంచం. అందుకనే కదా మీరు అవార్డుల వరకు వచ్చారు, మీరు అవార్డుల గురించి చెప్తారు. ఇప్పుడు బీజేపీ అవార్డు ఇచ్చారండి, లాస్ట్ టైం కిన్నెర మొగులేకి ఇచ్చారా లేదా?
హ్మ్. అవును. ఇచ్చిర్రు.
కిన్నెర మొగులేకి ఇచ్చారా? తర్వాత లాస్ట్ టైము సింధు సింధు క్యాస్ట్ ఆయన గోరయ్య ఆయన పేరు ఉండే, ఆయనకి ఇచ్చారు.
ఓకే.
సింధు క్యాస్ట్ ఆయనకి ఇచ్చారు ఆయనకు. మేము చెప్పించాము సింధు సమ్మయ్యకు, గడ్డం సమ్మయ్యకి ఇచ్చారు.
హ్మ్. అవునవును.
గడ్డం సమ్మయ్యకు సింధు క్యాస్ట్ ఫస్ట్ ఎవరికి ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదా? తర్వాత మన ఒరిస్సాలో పద్మశ్రీ అవార్డు వస్తే ఆయనకు ఛార్జ్ కూడా డబ్బులు కూడా లేవాట. ఎంత ఎంత కింది స్థాయిలోకి ఇచ్చింది అంటే పిరమిడ్స్ ఎట్టుంటే చెప్పండి అది. అదేవిధంగా అంతకుముందు కాంగ్రెస్ ఇచ్చారు, కాంగ్రెస్ ఇచ్చారు వాళ్ళకు పద్మశ్రీ పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు కదా. మరి బీజేపీ గవర్నమెంట్ పద్మశ్రీ అవార్డు చూసుకోండి. మరి మీరు మీరున్నప్పుడు ఎవరికి ఇచ్చారు, బీజేపీ గవర్నమెంట్ ఎవరికి ఇచ్చారు, పారామీటర్స్ ఎవరికి షూట్ అయినా చూడండి. అది చెప్పండి తమ్ముడు, అది చెప్పరు వీళ్ళు దొంగలు, మళ్ళీ అది చెప్పరు తప్పించుకోరు.
ఓకే.
అరే ఒక బీసీ ప్రధానమంత్రి చేయని ఒప్పుకుంటారా మీరు?
హ్మ్.
ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది, మీరు చెప్తే చేయగలుగుతారా?